బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
విద్యార్థులు సత్ప్రవర్తన అలవర్చుకుని ఉన్నతమైన విద్యను అభ్యసించాలని సబ్బవరం ఎంపీపీ బోకం సూర్యకుమారి ఉద్బోధించారు. అనకాపల్లి జిల్లా సబ్బవరంలో గల ప్రభుత్వోన్నత పాఠశాలలో జరిగిన ఉపాధ్యాయులు తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశానికి ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. సబ్బవరం హైస్కూల్లో నాలుగు వందల యాభై మంది విద్యార్థులకు గాను మూడు వందల ముప్పై మంది బాలికలు చదవడం చాలా సంతోషకరమన్నారు. ఆడపిల్లలు అన్ని రంగాల్లోనూ రాణించాలని ఆమె కోరారు. తల్లిదండ్రులు తమ పిల్లలు ఏ రంగంలో ఉత్సాహం చూపిస్తున్నారో గుర్తించి ఆ రంగంలో వారిని ప్రోత్సహించాలన్నారు. అనంతరం ఆమె విద్యార్థులు ఏర్పాటు చేసిన సైన్స్ ఫేర్ను తిలకించారు. ఈ కార్యక్రమంలో బాకం రామనాయుడు, గొర్రె కృష్ణ చైతన్య, టి శేఖర్, బందికోళ్ళ పద్మ, కె కృష్ణ, ప్రధానోపాధ్యాయులు S Tirupathirao, M P D O Padmaja, S M C chairman Shankarrao, Jyothi తదితరులు పాల్గొన్నారు.
మీటింగ్ వలన పిల్లలకి ఒక అవగాహన వస్తుంది, తల్లిదండ్రులకి మెయిన్ తల్లిదండ్రులకి ఒక అవగాహన వస్తుంది. ఈ ఈ యొక్క మీటింగ్ని ఒక పండగ వాతావరణంగా ఈ యొక్క యాజమాన్యం కండక్ట్ చేసింది, చాలా హ్యాపీగా ఉంది. అలాగే మన యొక్క ఈ స్కూల్లోనే ఐదు వందల యాభై మంది విద్యార్థులు ఉన్నారు. ఐదు వందల యాభై మందిలో నూట ముప్పై మంది మగపిల్లలు ఉన్నారు, మూడు వందల డెబ్బై మంది ఆడపిల్లలు ఉన్నారు. ఆడపిల్లలు చాలా చక్కగా చదువుకున్నారు. ఏదైనా ప్రైవేట్ స్కూల్లో కంట ప్రైవేట్ స్కూల్ గీటుగా ఈ యొక్క స్కూల్లో పేరెంట్స్ కానీ పిల్లలు కానీ చాలా బాగా సహకరిస్తున్నారు. విద్యతో పాటు ఆటపాటల్లో కూడా ఈ స్కూలు ఎంతో ముందంజలో ఉంది. ఒక ఒక పిల్లలు స్టేట్ లెవెల్లో విన్ అయితే ఒక పిల్లలు సెంట్రల్ లెవెల్లో కూడా వెళ్ళారట. అది నాకు చాలా గర్వంగా ఉంది. ఒక ఆడపిల్ల అయితే ఒక ఖోఖోలోను ఆవిడ స్టేట్ లెవెల్లో నేషనల్ లాస్య అనే పాప నేషనల్ ఎదిగిందట. చాలా చాలా సంతోషం. ఒక ఒక అమ్మాయి.